విడచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నేనేడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ, తన కౌగిల్లో నన్ను హత్తుకున్న ప్రేమ, నేనేడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ, తన కౌగిల్లో నన్ను దాచుకున్న ప్రేమ. ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ.
మరి అక్షరాలు ఎక్కడ లేదా అక్షరాస్యత ఒక మనిషికి, మనమేమి ఒక పది వస్తువులు తీసుకొని ఐదు వస్తువులు తీసుకొని ఒకటి రెండు మూడు నాలుగు అని లెక్కేయట్లేదు కదా. అలా లెక్క వేయకున్నా కూడా వెంటనే మనం చెప్పగలుగుతున్నాం. ఎలా చెప్పగలుగుతున్నాం? అక్షరాస్యత అన్నది మన మనసులో అలా ముద్రించబడింది. అక్షరాస్యత, లిటరసీ వలన, ఎడ్యుకేషన్ వలన సమాజానికి
ఇది సంతోషానికి ఈ సంవత్సరం అంతా దేవుడు కాపాడిన దేవుడు ఇది సంతోషానికి ఈ సంవత్సరం అంతా దేవుడు కాపాడిన దేవుడు కా కేక్ కట్ చేస్తున్న సందర్భం ఇది. కాబట్టి ఈ కుటుంబాన్ని దేవుడు పరలోకమందున్న ఆ దేవుడు ఎల్లవేళలా ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం కాపాడాలని సంఘం తరపున, ఆత్మీయుల తరపున, బంధువుల తరపున మరి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం. దీనికి చూసుకోండి, ఫోటో మంచిగా తీసుకుని ఆయన మళ్ళీ దొరుకుతుంది ఈ సందర్భం.
అన్న ఇక్కడ చూడాలన్న, అన్న ఇక్కడ చూడాలి.
అక్క అన్న అక్కకు అన్న కేక్ పెడుతున్నాడు. ఇది ఎప్పుడు ఎప్పుడు జరగదు, ఇది సంవత్సరంలో ఒకసారి కూడా పెట్టాడు, ఈసారి పెడుతున్నాడు. గట్టిగా తీసుకుని ఆయన ఫోటో.
మీ గురించి అన్ని చూడండి, మీరు ఆలోచించండి.
అసలు అన్న టైం కూడా ఇయ్యడు, అట్లా నేను టైం ఇచ్చి కేక్ పెడుతుండంటే చాలా సంతోషం.
టిష్యూ పేపర్స్ ఏమైనా ఉన్నాయా?
అన్న ఓకేనా?
నా తండ్రి మీ కాపుదల మరలా వచ్చే సంవత్సరం వరకు తండ్రి మరలా మేము ఒకరికొకరు చూసుకొని మరలా తండ్రి ఇలాంటి కూడికని ఏర్పాటు చేసుకొని నేను ఘనపరిచి నిన్ను ఆరాధించి నా తండ్రి నేను మహిమపరిచే మహాభాగ్యాన్ని మాకు.
వంటలు ఎట్లయినాయి? ఆటో బాయ్. అక్క. Auto bye.